అందరికీ మరణాత. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఇదనము దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో నుంచి దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. అపోస్తులుడు పరమార్థ జ్ఞాని అయిన యోహాను గారు రాసిన ప్రకటన గ్రంథము నాలుగో అధ్యాయం పదకొండవ వచనాన్ని చదువుకుందాం. ఆ ఇరవై నలుగురు పెద్దలు సింహాసనమందు ఆసీనుడై వాని ఎదుట సాగిలపడి యుగయుగములు జీవించుచున్న వానికి నమస్కారం చేయుచు, ప్రభువా మా దేవా, నీవు సమస్తమును సృష్టించితివి, నీ చిత్తమును బట్టి అవి ఉండిను, దానిని బట్టి సృష్టింపబడిన గనుక నీవే మహిమ ఘనత ప్రభావములు పొందనర్హుడవని చెప్పుచు తమ కిరీటములు ఆ సింహాసనం ఎదుట వేసిరి. ఆమేన్. ప్రాణప్రియుడైన తండ్రి, మీకు వందనాలు. అయా, చెప్పబడుచున్న వాక్యమును మీరు నాయన ఆశీర్వదించి, దేవా నిలవబడుతున్న నాయన నన్ను ప్రభా మీరు సంపూర్ణంగా మరుగు చేసి నా నోటికి బోరగా ఉండి మీ ఏడంతల ఆత్మశక్తి చేత నింపి మీరే ప్రతి ఒక్కరితో మాట్లాడమని, ప్రతి ఒక్కరికి వినగలిగిన చెవి, గ్రహించగలిగిన మనస్సును అనుగ్రహించమని, క్రీస్తు వాక్యం మీ హృదయంలో సమృద్ధిగా నివసింపనీయుడని సెలవిచ్చిన యేసు నామమును అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున కృపా సమాధానములు వినుబుద్ధి ప్రభు మీకు పుట్టించునుగాక, ఆమేన్. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఈ దినము మన ధ్యానాంశమే మరి లోకములో సృష్టి. దేవుడు మొట్టమొదట అనాదిలో ఒంటరిగా ఉన్నాడు. ఆయన దివ్య లక్షణాలను కలిగి ఉన్నవారుగా ఉన్నారు. అలాగూ దేవుడు మరి రక్షణ మహాసంకల్ప కార్యమును జరిగించాలని, నరుని కలుగు చేయాలని, మరి నరుని కొరకు నరుడు నివసించుటకు ఈ భూలోకమును తదితర లోకములు కలుగు చేయాలని దేవుడు ఉద్దేశించిన వారుగా ఉన్నారు. అందుకనే ప్రకటన గ్రంథము నాలుగో అధ్యాయములో పదకొండవ వచనములో, దేవా నీవు సమస్తమును సృష్టించితివి, నీ చిత్తమును బట్టి అవి నిర్మింపబడిను లేదా అవి కలుగు చేయబడినని మరి ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం. కనుక ప్రియమైన వార్లారా, దేవుడు లోకములను సృష్టిని లోకములను కలుగు చేసిన వారుగా ఉన్నారు. వాస్తవానికి మరి మూడు లోకములు ఉన్నాయి అంటారు చాలామంది లోకములు. ఒకటి మరి దేవలోకము. మరి మనం చూసినట్లయితే ఈ భూలోకంలో మనం చూస్తే మూడు లోకాలు. ఒకటి భూలోకము, రెండోది లేదా పరలోకము లేదా మోక్షము, మూడవది పాతాళ లోకం అంటారు. కానీ దైవజనులు బైబిల్ మిషను మరి పిలుపునందుకున్న మరి ఫాదర్ ఎం దేవదాసయ్య గారు బైబిల్ మిషన్ యొక్క పిలుపును బట్టి అయ్యగారు దైవ ధ్యానములో ఉండి ప్రభు చెప్పగా ఏడు లోకములు వాటి యొక్క చరిత్రను ఈ భూలోకమునకు తెలియచేసిన వారుగా ఉన్నారు. అందులో ఏడు లోకముల గురించి దైవజనులు చలవించిన మరి ప్రాముఖ్యమైన విషయాలు ఇదనము ధ్యానించుకుందాం. ఒకటి దేవలోకము. ఇక్కడ దేవుడు మాత్రమే నివసిస్తాడు. దేవుడు ఆయన యొక్క లక్షణములు ఆయనతో పాటు మరి అత్యున్నతమైన సింహాసనం మీద దేవుడు ఆసీనుడై ఉండి దేవలోకములో దేవుడు అక్కడే నివసించువారై ఉన్నారు. రెండోది మనం చూస్తే దేవదూతల లోకము. ఇక్కడ మరి దేవుని దూతలు మరి నివసించువారు. మూడవది మోక్షలోకము. భూలోకములో బాగా భక్తి చేస్తున్న వారు మరి ఇక్కడ ఉంటారన్నమాట. వారు నివసించు స్థలమే మోక్షలోకము. నాలుగవది వాయుమండల లోకము.
మరి నిన్నటి దినము ధ్యానించుకున్నాం. మరి సాతాను ప్రధాన దూత పడిపోవటాన్ని బట్టి వాడి వాడు అనుచరులు అందరూ కూడా వాయుమండల లోకములో పడిపోయారు, లేదా వాయుమండల లోకము స్థావరంగా చేసుకొని అక్కడ నివసిస్తున్నారు. కాబట్టి వాయుమండల లోకంలో సైతాను, వాని దూతలు, వాని యొక్క అనుచరులు నివసించేది. అలాగే ఐదవదిగా మనం చూస్తే భూలోకము, మనం నివసించే లోకమే భూలోకము. ఆరవది పాతాళ లోకము. ఇక్కడ మరి మనం చూస్తే పాతాళ లోకము మారని భక్తులు లేదా భూలోకములో మార్పు చెందని భక్తులు పాతాళములో ఉంటారు. ఏడోది మనం చూస్తే మరి క్రొత్త ఆకాశము, క్రొత్త భూమి, ఇదే భూలోక మోక్షముగా పిలువబడుతూ ఉన్నది. ఈ ఏడు లోకముల గురించిన మరి కొన్ని విషయాలు ఇదనము ధ్యానించుకుందాం. మొట్టమొదటిది దేవలోకము. మనం చూసినట్లయితే ఇది అన్ని లోకములకు పైనున్న లోకము. దినవృత్తాంతములు రెండవ దినవృత్తాంతములు రెండో అధ్యాయం ఆరో వచనంలో మనం చూస్తే ఆకాశము మహాకాశములు ఆయనను పట్టజాలవు. అంటే దేవుడు ఎంత గొప్పవాడంటే ఆకాశములు మహాకాశములు కూడా ఆయన్ని పట్టజాలవు. కీర్తనలు పదకొండు నాలుగులో చూస్తే యెహోవా తన పరిశుద్ధ ఆలయములో ఉన్నాడు, యెహోవా సింహాసనము ఆకాశమందున్నది, ఆయన నరులను కన్నులారా చూచుచున్నారని కీర్తనాకారుడు సెలవిచ్చారు. అలాగే కీర్తనల గ్రంథము తొంభయో కీర్తన రెండవ వచనములో పర్వతములు పుట్టక మునుపు, భూమిని లోకమును నీవు పుట్టింపక మునుపు యుగయుగములు నీవే దేవుడువు అని కీర్తనాకారుడు స్తుతించిన కార్యాన్ని మనము చూడగలము. అలాగే యెషయా గ్రంథము అరవై ఆరో అధ్యాయము మొదటి వచనములో ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము. కాబట్టి దేవుడు కూర్చునే సింహాసనం ఆకాశం అంతా అయితే దేవుడు పాదాలు పెట్టుకునే పీఠము ఈ భూమి అంతా. కాబట్టి దేవుడు ఎంత గొప్పవాడో, మరి ఎంత మరి ఔన్నత్యం కలిగిన వారై ఉన్నారో మనము గ్రహించగలం. కాబట్టి ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయంలో మనం చూస్తే మరి ఈ దేవలోకము స్థితిని మనము గమనించగలము. లేదా ప్రకటన గ్రంథం నాలుగో అధ్యాయములో ఆయన సింహాసనము, ఆయన స్థితిగతులు మనము చూడగలము. కాబట్టి దేవలోకము ఇక్కడ దేవుడు మాత్రమే ఉంటాడు. ఆయన సింహాసనం మీద ఆయన ఆసీనుడై ఉంటాడు. ఆయన లక్షణాలు ఆయన తేజరిల్లుచు ఆయన మహామహిమతో మరి దేవలోకములో నివసించువారై ఉన్నారు. రెండోది మనం చూస్తే దేవదూతల లోకము. మనం చూసినట్లయితే నెహెమ్యా గ్రంథము తొమ్మిదో అధ్యాయం ఆరో వచనంలో మనం చెప్పుకున్నాం. కాబట్టి దేవదూతలు అనగా సృష్టికి ముందే ఉన్నవారు. యోబు గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయము నాలుగు ఏడు వచనాల్లో మనం చూస్తే ఉదయ నక్షత్రములు మరి ఏకీభవించి గొప్పగా దేవుని స్తుతించారు భూమికి పునాది వేసినప్పుడు. అంటే సృష్టికి పూర్వమే ఉన్నవారు దేవదూతలు. మరి దేవదూతల్లో ఏడుగురు ప్రధాన దూతలు ఉన్నారని, కెరూబులు ఉన్నారని, సెరాపులు ఉన్నారని, అగ్నిజ్వాలలు ఉన్నారని, వాయువులు ఉన్నారని ఇలాగ నిన్నటి దినం చెప్పుకున్నాం. కాబట్టి దేవదూతలందరూ ఉండే లోకమే దేవదూతల లోకము. కాబట్టి ఇక్కడ దేవదూతలు మాత్రమే ఉంటారు. దేవదూతలు దేవుణ్ణి ముఖాముఖిగా చూడలేరు. వీరు దేవుని ఆజ్ఞలు కానీ దేవుని చిత్తమును తెలుసుకోవాలంటే ఆయన దేవలోకమునకు దేవదూతల లోకమునకు గాజు సముద్రం ఉంటుంది. ఈ గాజు సముద్రములో దేవుని యొక్క చిత్తమును వీరు ఎరిగి తక్షణమే దేవుని చిత్తాన్ని నెరవేర్చేవారుగా దేవదూతలు కనపడుతూ ఉన్నారు. కాబట్టి దేవదూతల లోకము, ఇక్కడ దేవదూతలు ఉంటారు. మూడవది మనం చూసినట్లయితే మూడవది మోక్షలోకము. మోక్షలోకము భూలోకములో బాగా భక్తి చేసిన వారు ఉండే స్థలమే మోక్షలోకము అని మనం గమనించాలి. సామెతల గ్రంథము ఎనిమిదో అధ్యాయము ముప్పై ఒకటో వచనం మనం చూస్తే, ఆయన కలుగు చేసిన పరలోకమును బట్టి సంతోషించుచు నరులను చూచి ఆనందించుచునుంటినని మరి సొలొమోను భక్తుడు రాయిచు ఉన్నాడు. ఆయన కలుగు చేసిన మరి పరలోకమును బట్టి అంట మరి సంతోషిస్తూ ఉన్నాను, ఆయన నరులను చూచి ఆనందించుచు ఉన్నాను. కాబట్టి దేవుడు పరలోకమును కలుగు చేస్తారని మరి సొలొమోను అనంత జ్ఞాని, దేవుని యొక్క జ్ఞానం అందుకున్న భక్తులు చెప్తున్న మాట. ఇంకా మనం చూస్తే సామెతల గ్రంథము పదిహేనో అధ్యాయం ఇరవై నాలుగో వచనములో, క్రిందనున్న పాతాళమును తప్పించుకున్నట్టుకు బుద్ధిమంతుడు పరమునకు వెళ్ళు జీవ మార్గమును నడుచుతున్నాడంట. కాబట్టి క్రిందనున్న పాతాళాన్ని, భూమి క్రింద ఉండేదే పాతాళం. పాతాళ లోకమును తప్పించుకోవడానికంటే బుద్ధిమంతుడు అయితే నీవు ఈ దినమే మరి జీవ మార్గమునకు నేను నడిపించే, పరమునకు నడిపించే దేవుని మార్గంలో నువ్వు నడిచినట్లయితే ఆ మోక్ష లోకంలో నీవు నేను ఉండటానికి దేవుడు అవకాశం కలిగిస్తూ ఉన్నారు. కాబట్టి మనం ప్రియులారా మనం చూసినట్లయితే భూమి మీద బాగా భక్తిగా జీవించిన వారు చనిపోయిన తర్వాత ఇక్కడికి వస్తారు. భక్తిలో ఎక్కువ తక్కువలు ఉంటాయి. బాగా భక్తి చేసిన వారి అంతస్తు వేరు, నా సాధారణమైన అంతస్తు వేరు. అందుకనే ప్రకటన గ్రంథము రెండు మూడు అధ్యాయాలు మనం చూస్తే ఏడు సంఘాల చరిత్ర మీ అందరికీ తెలిసిన విషయమే. ఎఫెసు, స్ముర్న, పెర్గము, తుయతైర, సార్దీస్, ఫిలదెల్ఫియా, లవొదికయ అని ఏడు సంఘాల చరిత్ర రాయబడి ఉంది. ఒక్కొక్క సంఘానికి ఒక్కొక్క అంతస్తు ఉంది. ఎఫెసు సంఘానికి దేవుడు జీవవృక్ష ఫలాలను ఇచ్చాడు జయించిన వారికి. స్ముర్న సంఘానికి జయించిన వానికి రెండో మరణం వల్ల హాని లేదు, జీవకిరీటం ఇస్తానన్నాడు. పెర్గము సంఘముతో దేవుడు అంటూ ఉన్నాడు, ఇదిగో క్రొత్త రాతినిస్తాను, దాని మీద ఇదిగో మన్నా కలిగిన పాత్రనిస్తాను అని చెప్పి దేవుడు చెప్పాడు. అలాగే తుయతైర సంఘానికి జయించు వారికి ఇనుప దండాన్ని ఇస్తాను, వేకువ చుక్కనిస్తాను అన్నారు. సార్దీస్ సంఘానికైతే ఇదిగో తెల్లని వస్త్రాలు ఇస్తాను, జయించు వారు నాతో కూడా కలిసిన మరి నాతో పాటు తెల్లని వస్త్రాలు ధరించి నన్ను వెంబడిస్తారు, నాతో సంచరిస్తారు, జీవగ్రంథంలో నుంచి వారి పేరే మాత్రం తుడుపు పెట్టనని చెప్పి దేవుడు తుయతైర సంఘంతో చెప్తున్నాడు. అలాగే ఫిలదెల్ఫియా సంఘముతో దేవుడు చెప్తున్న మాట, ఇదిగో నా జయించు వాడిని నా సంఘంలో ఒక స్తంభంగా నిలవబెడతానన్నాడు. కాబట్టి క్రొత్త రాతిని, క్రొత్త పేరును, మరి నూతన యెరూషలేము అనే పేరును నేను రాస్తాను వారి మీద అన్నాడు. కాబట్టి లవొదికయ సంఘంతో దేవుడు అంటున్నాడు, జయించు వాడిని నాతో కూడా నా సింహాసనం అందు కూర్చుండబెట్టుకుంటానంటున్నాడు. కాబట్టి ఏడు సంఘాల యొక్క అంతస్తులు వేరు.
ఎఫెసీ సంఘము మరి ఏడవ తరగతి లేదా మరి ప్రకటన గ్రంథంలో మనం చూస్తే లవోదికీయ అంతస్తు మొదట మొట్టమొదటి అంతస్తు సింహాసన అంతస్తుగా మనం ఇక్కడ చూడగలం. కాబట్టి ఈ భూలోకంలో ఎవరు బాగా భక్తి చేస్తారో వారి అంతస్తును బట్టి పరలోకములో వారి వారి తరగతుల్లోనే వారు మరి ఉంటారని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. నాలుగో లోకం మనం చూసినట్లయితే వాయుమండల లోకము. మనం చూసినట్లయితే ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయం రెండో వచనంలో వాయుమండల అధిపతి, మీరు పోరాడునది ఈ లోక సంబంధులతో కాదు కానీ అంధకార సంబంధులకు వాయుమండల అధిపతితో లోకనాథులతో మీరు పోరాడుచున్నారని పౌలు గారు ఎఫెసీ సంఘానికి రాస్తూ ఉన్నారు. కాబట్టి వాయుమండల లోక అధిపతి ఎవరంటే సాతానుడు, దయ్యములు, దురాత్మలు, అంధకార శక్తులు ఇవన్నీ కూడా ఉండే స్థలమే వాయుమండల లోకము. ఈ వాయుమండల లోకంలోనే వాడు కాచుకొని ఉన్నాడు. ఈ భూలోకంలో వధువు సంఘం తయారవ్వకూడదు, ఈ సంఘము మరి పరలోకమునకు మోక్షమునకు ఎత్తబడకుండా వాడు వాయుమండల లోకంలో ఆపు చేయాలని వాడు అక్కడే కనిపెట్టుకుని ఉన్నాడు. కాబట్టి వాయుమండల లోకంలో ఎవరుంటారంటే చీకటి శక్తులు, సాతాను, వాడి అనుచరులు. అలాగే మనం చూస్తే ఐదవదిగా భూలోకము. ఇప్పుడు మనం నివసిస్తున్న లోకమే భూలోకము. ఈ భూలోకమును దేవుడు ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించిననే మాట మనం చూస్తున్నాం. ఆరు దినాల్లో దేవుడు సృష్టిని చేశాడు. ఏడో దినమున తన చేసిన పనంతటిని బట్టి విశ్రమించారు. అలాగూ మరి ఎప్పుడైతే దేవుని సహవాసములో ఉన్న ఆదామమును చూచి సాతానుడు వరవలేక సర్పరూపంలో తోటలో ప్రవేశించి మరి అవమను మోసములో పడవేస్తున్నట్లుగా ఆజ్ఞ అతిక్రమమును బట్టి వారు పాపములో పడిపోయారు. అక్కడ నుంచి తోట నుంచి బయటికి పంపివేయబడిన స్థితి మనం చూస్తున్నాం. ఆ తర్వాత మరి మనం చూసినట్లయితే మరి మిశ్రమ జనాంగము, జలప్రళయం వచ్చింది. తర్వాత మిశ్రమ జనాంగం వచ్చారు. తర్వాత దేవుడు ఏర్పాటు జనాంగమైన అబ్రహాము ద్వారా ఏర్పాటు జనా జనాంగాన్ని మరి ఏర్పాటు చేసుకున్నాడు. ఆ తర్వాత మనం చూస్తే అబ్రహాము నుంచి దేవుడు మెస్సియా వస్తాడు, ఇదిగో ఈ వంశము నుంచే ఇదిగో క్రీస్తు వస్తాడు అభిషక్తుడని ఒక వాగ్దానము చేయబడింది. కాబట్టి నిరీక్షించారు నాలుగు వేల సంవత్సరాలు. తదుపరి దేవుడు నిశ్శబ్ద కాలం, మరి మలాకి నుంచి మరి బాప్తీసం నుంచి యోహాను జన్మం వరకు నిశ్శబ్ద కాలం, తర్వాత యోహాను జన్మకాలం, తర్వాత క్రీస్తు కాలం, మరి యేసు ప్రభు పుట్టాడు. ఆ తర్వాత మరి నాలుగు సువార్తలు యేసు ప్రభు వారి గురించిన సంపూర్ణ చరిత్ర మనం చూడగలం. ఆ తర్వాత మరి ప్రభువు మన కొరకు చనిపోయి మరి కలవరి శిలువలో మరణించి మన కొరకు సమాధి చేయబడి మూడో దినమున లేపబడి పరలోకమునకు ఆరోహణమయ్యాడు. ఆ తర్వాత సంఘము స్థాపించబడింది. పెంతెకోస్తు పండుగ దినమున సంఘము నూట ఇరవై మంది స్థాపించబడ్డారు. కాబట్టి అపోస్తుల కార్యం రెండో అధ్యాయంలో మనం చూస్తాం. ఆ తర్వాత అపోస్తుల కార్యం ఎనిమిదో అధ్యాయంలో హింసలు చెలరేగిన సంఘం మీదకి. ఆ తర్వాత వివాదాలు వచ్చినాయి, తర్కములు వచ్చినాయి. ఆ తర్వాత మరి బైబిల్ గ్రంథం దాచబడి అంధకార కాలం వచ్చింది, పోపుల కాలం. వారు ఏది చెప్తే అదే కరెక్ట్. పాప పరిహార పత్రికలు అమ్మి వారు సొమ్ము చేసుకున్న కార్యం మనం చూస్తున్నాం. ఆ తర్వాత దాచబడిన బైబిల్ వెలుగు బయటకు వచ్చింది, వెలుగు కాలం. కనుక క్రీస్తు శకం పదిహేను వందల పదిహేడవ సంవత్సరంలో మార్టిన్ లూథర్ అనే భక్తుని ద్వారా దేవుడు దాచబడిన బైబిల్ గ్రంథాన్ని బయటకు తీసుకొచ్చారు. ఆ తర్వాత మిషనరీల కాలం. కనుక మరి దేవుడు మరి ఎప్పుడైతే ప్రజలు భక్తులు దర్శన వరం కోల్పోవడాన్ని బట్టి మరి మిషన్లో మరి దేవుడు చెప్పిన మాట ఒక్కొరొక్క విధంగా అర్థం చేసుకోవడాన్ని బట్టి ఇన్ని మిషన్లు ఇన్ని డినామినేషన్లు వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. ఆ తర్వాత గురుతుల కాలము అంటే మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో ఇప్పుడు జరుగుతున్న గురుతులన్నీ కూడా మనకు కనపడుతూ ఉన్నాయి. ఆ తర్వాత నవీన సంఘకాలం, మరి ప్రభు రాకడ సమీపిస్తుందని కొందరు మాత్రమే విశ్వసించి ప్రభు రాకడకు సిద్ధపడుతున్నారు. ఈ సంఘమే నవీన సంఘం. ఆ తర్వాత రెండవ రాకడ, మరి ఎవరైతే సిద్ధపడి ఎదురు చూస్తారో వారే రేపు మేఘం ఎక్కుతారు, రెండవ రాకడ. ఆ తర్వాత మిగిలిన వారికి ఏడేండ్ల శ్రమలు కలుగుతాయి. తర్వాత మరి ఏడేండ్ల శ్రమల ముగింపు తర్వాత ముగింపులో హర్మగిద్దోని యుద్ధం జరుగుతుంది. అప్పుడు సాతాను వాని అనుచరుల అబద్ధ ప్రవక్తల మీద దేవుడు జయం పొందుకుంటాడు. ఆ తర్వాత మరి యేసు ప్రభు భూలోకానికి వెయ్యి ఏండ్లు రాజ్యం చేయడానికి వస్తాడు. సాతాన్ని మట్టులేని గొయ్యిలో బంధిస్తాడు. వెయ్యి ఏండ్లు సువార్త విన్న తర్వాత దేవుడు తీర్పు తీరుస్తాడు. వెయ్యి ఏండ్లు విన్నారు కదా, మీ యొక్క ఏంటి మీ ఆలోచన అని చెప్పి సజీవులుగా ఉన్న వారికి తీర్పు తీరుస్తాడు. ఆ తర్వాత సాతాన్ని విడుదల చేయగానే వాడు వాడి యొక్క నైజం కలిగిన వారందరూ కూడా వాడితో కలిసి ప్రభుతో యుద్ధానికి వస్తారు. ప్రభు వాడిని మరి నరకంలో పడవేస్తాడు. ఆ తర్వాత అంత్య తీర్పు జరుగుతుంది. ఆ తర్వాతే మరి పెండ్లి కుమార్తె సంఘము ఎప్పుడైతే ఈ భూలోకంలో అడుగుపెట్టిందో అప్పుడు ఈ మారిన క్రొత్త ఆకాశము క్రొత్త భూమిగా మార్చబడుతుంది. ఇదే భూలోక మోక్షంగా మార్చబడుతుందని మనం గమనించాలి. ఈ భూలోకమే క్రొత్తగా మార్చబడుతుంది. ఎప్పుడు మరి సంఘం ఎత్తబడ్డాక ఈ శ్రమలన్నీ తీరిపోయిన తర్వాత అంత్య తీర్పు తర్వాత అదొక భాగంగా మార్చబడుతుంది. ఆరవ లోకం మనం చూస్తే పాతాళ లోకము. ఈ పాతాళ లోకంలో ఎవరుంటారంటే భూలోకంలో మార్పు చెందని భక్తులు ఉండే స్థలమే పాతాళ లోకం. పాతాళ లోకంలో కూడా మూడు భాగాలు ఉంటాయి. ఒకటి హెడెన్స్, రెండవది మట్టులేని గొయ్య లేదా అగాధము, మూడవది నరకము. హెడెన్స్లో మారని ఆత్మలు ఇక్కడ ఉంటాయి. కాబట్టి మనం చూస్తే దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో కీర్తనలు తొమ్మిదో అధ్యాయం పదిహేడవ వచనంలో పాతాళ లోకం, మరి సామెతల్లో ఒక మాట ఉంటుంది, పాపం చేసిన వారిని అంటే పాతాళం అమాంతం పట్టుకుంటుందని. కాబట్టి ప్రియులారా, పాతాళంలో కూడా హెడెన్స్లో సువార్త ఉన్నదని పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం ఆరో వచనంలో మనం గమనించగలం. మృతులైన వారు కూడా మరి అక్కడ సువార్త బోధించబడుతుంది. అక్కడ మహామహా గొప్ప భక్తులే బోధిస్తారు. సాధు సుందర్ సింగ్ గారు, కైలాష్ మహర్షి గారు, ఫాదర్ ఎం దేవదాసయ్య గారు, ఇలాగ గొప్ప భక్తులు వెళ్ళి ఆ మారని ఆత్మలకు ఆత్మరూపేణ వెళ్ళి బోధ చేస్తారు. కాబట్టి అక్కడ దేవుడు అవకాశం ఇస్తారు. ఏ ఒక్కరికి కూడా క్రీస్తు ప్రభుని గురించి తెలియకుండా మరి మోక్ష నరకములు ఏది కూడా నిర్ణయింపబడవు. అందరికీ దేవుడు అవకాశం ఇస్తాడు. ఆ అవకాశాన్ని వినియోగించుకొని మార్పు చెంది మరి మన నిర్ణయాన్ని బట్టే మనకి మోక్షమా నరకం అనేది నిర్ధారించబడుతుంది. కాబట్టి పాతాళంలో ఒక భాగమే హెడెన్స్.
మారని భక్తులు ఆత్మలు ఉండే స్థలమే హెడెన్స్. రెండవది అగాధము, మట్టులేని గొయ్య. క్రీస్తు ప్రభు భూలోకములో నూతన యెరూషలేము లేదా యెరూషలేములో వెయ్యి సంవత్సరాలు పరిపాలన చేస్తాడు. అప్పుడు సాతానుడు మట్టులేని గోతులో బంధించబడతారు. ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయం ప్రారంభ నాలుగు వచనాలు చూస్తే వాడు అగాధములో పడవేయబడతాడు. ఎందుకంటే వాడి మార్పు కొరకు సాతానుకు కూడా దేవుడు గడువిస్తాడు. చూడండి, దేవుడు ఎంత కృపగలవాడు. వాడు మార్పు చెందటానికి గడువిచ్చాడు. వెయ్యి సంవత్సరముల అగాధంలో దిగుతూ ఉన్నాడే కానీ వాడు మార్పు లేనివాడు. కాబట్టి ప్రియమైన వార్లారా, మారనివాడు సాతానుడు. కాబట్టి వీడు వెయ్యి సంవత్సరాలు బంధింపబడతాడు. ఇదే అగాధము, మట్టులేని గొయ్య. మూడోది మనం చూస్తే నరకము. ఇక చివరికి వాళ్ళలో మార్పు లేనందున దేవుడితో యుద్ధానికి వస్తాడు. అనేక మంది గోగు మాగోగు యుద్ధం, అనేక సైన్యాన్ని ఏర్పాటు చేసుకుని వస్తాడు. దేవుడు తన నోటి ఊపిరి చేత సాతాన్ని హతము చేసి వాని నరకములో పడవేస్తారు. కాబట్టి సాతాను వాని అనుచరుల కొరకే నరకం ఏర్పాటు చేయబడింది. కానీ ఏ మనుష్యుడు కూడా నరకానికి వెళ్ళటము దేవుడికి ఏమాత్రం ఇష్టము లేదు. ఎందుకంటే దేవుడు తన స్వరూపంలో తన లక్షణాలు ఇచ్చి తన ఆత్మనిచ్చి నరుని కలుగు చేసుకున్నాడు. ఈ నరుడు దేవునితో సహవాసం చేయాలని, దేవుణ్ణి ఆరాధించాలని, గణపరచాలని దేవుడు ఇష్టపడ్డాడే తప్ప ఏ నరుడు కూడా ఆ నరకములో పడిపోవటం దేవునికి ఇష్టమే లేదు. కానీ నరులు దేవుని మాటను ధిక్కరించి, దేవుని వాక్యాన్ని ఆజ్ఞను ధిక్కరించి సాతాను పక్షంగా చేరినందున వాడితో పాటు వీరు నరకానికి పోవలసిన స్థితి తెచ్చుకుంటారు. అక్కడ కూడా ప్రభు కృపగలవాడే. సాతానుతో అంటారంట వీరు వెళ్ళిన వారు, ఓ సాతానా, నీవే నిజమైన దేవుడు అని నిన్ను వెంబడించాము, చివరికి ఇప్పుడు నువ్వు నరకానికి వెళుతున్నావు, మమ్మల్ని కూడా నరకానికి రమ్మంటావా అంటే వాడు అంటాడంట తెలివిగా కుయుక్తిగా, నేను రమ్మంటే మాత్రము మీరెందుకు రావలేను? మీకు జ్ఞానము తెలియదా? మీ జ్ఞానము పనిచేయలేదా? మీ బుద్ధి ఏమైనది అని అడుగుతాడంట. అప్పుడు వీరు ఏమి మాట్లాడగలరు? సమయం అంతా కోల్పోయారు, గడువులన్నీ కోల్పోయారు, దేవుడిచ్చిన అవకాశం అంతా కోల్పోయారు. చివరికి వాడితో పాటు నరకమున పడవలసిన స్థితి వారు తెచ్చుకుంటారు. కాబట్టి దేవుడు ఏ ఒక్కరిని కూడా నరకములో పడవేయుడు అనే విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి అలాగే ఏడవదిగా మనం చూస్తే మారిన భూమి ఆకాశం లేదా భూలోక మోక్షము. ప్రకటన గ్రంథము ఇరవై రెండవ అధ్యాయ ఇరవై ఒకటో అధ్యాయం ప్రారంభ రెండు వచనంలో మనం చూస్తే, అంతట నేను చూడగా క్రొత్త ఆకాశము క్రొత్త భూమిని చూచితిని, సముద్రమును ఇకను లేదు. కాబట్టి ఈ మారిన క్రొత్త ఆకాశము క్రొత్త భూమి భూలోక మోక్షము. కాబట్టి ఇది కూడా పరలోకంలో ఒక భాగమైపోతుంది. దేవుడు పరలోకములోను మరి భూలోకము మోక్షములోను లేదా దేవదూతల లోకములో ఈ మూడు లోకాల్లో ఎవరి వారి కాంతికి తగినట్లుగా, ఎవరి వారి మహిమకు తగినట్లుగా, ఎవరి వారి అంతస్తుకు తగినట్లుగా దేవుడు ఈ మూడు లోకాల్లో ఉంటాడు. ఆయా వారి స్థితులను బట్టి దేవుడు తను తాను ప్రత్యక్షపరుచుకుంటారు. అట్టి గొప్ప కృప మరి ఏడు లోకముల చరిత్ర దైవజనులు తెలియచేశారు. ఈ మాటలు మీరు అందరూ విన్నారు. వీటిని గ్రహించి మీ హృదయాల్లో భద్రపరుచుకో భద్రపరుచుకోండి లాగున ప్రార్థించుకోండి. దేవుడి కొద్ది మాటలు మీ హృదయంలో స్థిరపరచును గాక. ఆమేన్. అందరికీ మరణాత.